Hi friends, welcome to Tanneru Raju YouTube channel. ఈరోజైతే మనం మార్నింగ్ మూడు గంటలకే లేచి బయలుదేరామన్నమాట. ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తున్నాం. చూడొచ్చు, టైం కూడా మూడైంది కరెక్ట్గా. అంటే మన ఫ్లైట్ వచ్చేసి ఆరు గంటలకు ఉంది, అందుకని మనం మూడు గంటలకైతే బయలుదేరి కార్లో అయితే వెళ్ళిపోతున్నాం. అంటే మళ్ళీ మనం ఈవినింగ్ కల్లా తిరిగేసి వచ్చేస్తాం అనమాట, అప్ అండ్ డౌన్ అనమాట. అది మనం మొత్తానికైతే ఇక్కడైతే ఎయిర్పోర్ట్ అయితే వచ్చేసామన్నమాట, రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అయితే. ఫ్లైట్కి ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ అట్లా త్రీ అవర్స్ ముందు ఉండాలంటారు కదా, అందుకని మేమైతే ఆ టైంకి బయలుదేరి వచ్చేసాం. మాకు ఇక్కడికైతే ఫార్టీ మినిట్స్ పట్టింది. ఇంకొక టూ అవర్స్ అయితే ఇక్కడ మనకి చెక్ ఇన్ ఇవన్నీ చూసుకునేసరికి సరిపోద్ది. మనం చెక్ ఇన్లో నుంచి లోపలికి వచ్చేసాం. టిఫిన్ ఏమన్నా చేద్దామని చెప్పేసి అయితే లోపలికి వచ్చాం. ఇక్కడైతే చూడొచ్చు, ఒక ప్లేట్ ఇడ్లీ వచ్చేసి మనకి రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు అయితే పడింది అనమాట. ఒక ప్లేట్ ఇడ్లీ అయితే తిన్నాను నేను ఇక్కడ. తినేసి వెయిటింగ్ హాల్లోకి అయితే వచ్చేసాను నేను ఇక్కడ. చూడొచ్చు, ఇక్కడ నుంచి వ్యూ అయితే మనకి చాలా బాగా కనిపిస్తుంది అనమాట మొత్తం. ఇది మన ఫ్లైట్ టైం అయితే కరెక్ట్గా ఆరు గంటలకల్లా వచ్చేసింది అనమాట. చూడొచ్చు, లోపలికైతే వచ్చాము. మనకి ఇక్కడ నుంచి అయితే two hours five minutes journey అని అయితే చెప్పారనమాట. కాకపోతే ఇదైతే మనకి తొందరగానే వెళ్ళింది, అంత టైం అయితే తీసుకోలేదు. వన్ అవర్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లోనే మనం కోల్కతా అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ నుంచి ఒకసారి వ్యూ అయితే చూడొచ్చు. మొత్తానికి ఫ్లైట్ అయితే ఎక్కేసాం మనం.
Lift the buckle. It is recommended to keep your seatbelt fastened at all times. In the event of a decrease in cabin pressure, oxygen masks will fall automatically from the panel above. Pull a mask down sharply to initiate the oxygen flow. Cover your nose and mouth and breathe. Normal electronic devices must be only used in flight mode. Please store devices for takeoff and landing. Smoking, vaping, and consumption of alcohol brought with you are prohibited. All lavatories are equipped with smoke detectors. Use of or tampering with life jackets, emergency and a communication guide are available in Braille. In case of an emergency landing, slides or slide rafts may be deployed. Please read our safety instruction card for instructions on how to use the rafts.
విన్నారు కదా, ఫ్లైట్ ఎక్కడమే నాకైతే కొంచెం భయంకరంగా ఉంటే వీళ్ళు చెప్పే మాత్రం మొత్తం వింటే ఇంకా భయంకరంగా ఉంటుంది. మొత్తానికి మన ఫ్లైట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎయిర్పోర్ట్ అయితే చూడొచ్చు, చాలా బాగుంది. ఇట్లా ఫ్లైట్ అయితే మనకి బయట బస్ తిరిగినట్టే టర్నింగ్లు టర్నింగ్లు అయితే తిరుగుతుంది. నేనైతే ఇలా తిరిగిద్దని అనుకోలే, అంటే నాకైతే తెలియదు. ఇది నేను రెండవసారి అనమాట ఫ్లైట్ ఎక్కడం. మన ఛానల్లో చూశారు కదా, ఫస్ట్ టైం అయితే చెన్నై వెళ్ళాం. ఇప్పుడైతే మనం కాళీమాత టెంపుల్ అయితే వెళ్తున్నాం అనమాట కోల్కతాకి. మీకు ఆ వ్యూ కూడా మొత్తం నేను చూపిస్తాను అక్కడికి వెళ్ళిన తర్వాత. దీంట్లో అయితే మాత్రం ఓన్లీ జర్నీ ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మీకు కోల్కతా టెంపుల్ అయితే మొత్తం చూపిస్తాను. మనకైతే ఇక్కడ దీని ఫ్లైట్ డీటెయిల్స్ అయితే వచ్చేసి చెప్పాను కదా, ఆరు గంటలకు బయలుదేరి మనకి అక్కడికైతే ఎనిమిది గంటలకల్లా రీచ్ అయిపోతుంది అనమాట. అయితే మనకి చెక్ ఇన్లో వచ్చేసి ఈ ఫ్లైట్లో పదిహేను కేజీల వరకు అయితే తీసుకెళ్ళచ్చు అనమాట వన్ పర్సన్ వచ్చేసి. అలా కాకుండా మనం క్యాబిన్లో తీసుకెళ్ళాలంటే మాత్రం ఏడు కేజీల వరకు అయితే పరిమితం అనమాట. చూడొచ్చు, మొత్తానికైతే ఫ్లైట్ అయితే గాల్లోకి అయితే ఎగిరింది. ఇక్కడ నుంచి వ్యూ అనేది చాలా బాగుందన్నమాట మొత్తానికైతే చూడడానికైతే.
అయితే ఫస్ట్ టైము నేను జర్నీ చేసేటప్పుడు నాకైతే ఫ్లైట్ చాలా ఎగ్జైట్మెంట్గా ఉండింది, చాలా బాగా అనిపించింది. రెండోసారి ప్రయాణం చేసేటప్పుడు ఏమైందంటే ఆ సీట్స్ అయితే అంత కంఫర్ట్గా అనిపించట్లేదు అనమాట ఈ టూ అవర్స్ జర్నీలో. మరి ఒకవేళ అమెరికా అలా వెళ్ళే విమానాల సీట్స్ ఎలా ఉంటాయో నాకైతే తెలియదు, కానీ ఇవైతే మాత్రం డొమెస్టిక్లో అంత బాగా అయితే ఏమీ అనిపించట్లేదు అనమాట, కంఫర్ట్ అయితే లేదనమాట. ఇలా మీలో ఎంతమందికి అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. ఇక్కడ నుంచి వ్యూ అయితే చూడొచ్చు, మనకి చాలా బాగా ఉంది కదా. మీకు అలాగే నేను ఫ్లైట్ సౌండ్ కూడా వినిపిస్తాను. విండోస్ పక్కన కూర్చుంటే భయంకరమైన సౌండ్ అయితే వస్తుంటుంది అనమాట, చెవులు పగిలిపోతూ ఉంటాయి. కుదిరితే నాయిస్ క్యాన్సిలేషన్ ఇయర్ ఫోన్స్ ఉంటాయి కదా, అవి పెట్టుకోవడం చాలా బెస్ట్ నన్ను అడిగితే. ఎందుకంటే ఈ సౌండ్ వస్తూనే ఉంటుందన్నమాట కంటిన్యూగా. ఇక్కడ నుంచి వ్యూ అయితే చూడొచ్చు, చాలా బాగుంది కదా మొత్తానికైతే. ఒకప్పుడు నేనైతే మంచు పడుతుంటుంది కదా మనకి కొండల మీద, అలాంటి దిక్కలకి వెళ్ళినప్పుడు ఆ మంచు అలా చూస్తూ ఉండిపోయేవాడిని. ఇప్పుడు ఈ ఫ్లైట్ ఎక్కి పైకి వచ్చిన తర్వాత ఈ మబ్బుల్లోకి ఈ మంచు ముద్దల్లాగా అయితే చాలా బాగా అయితే అనిపిస్తున్నాయి అనమాట. అంటే రెగ్యులర్గా తిరిగే వాళ్ళకి ఏం అనిపించకపోవచ్చు, కానీ అప్పుడప్పుడు వెళ్ళే వాళ్ళకి మాత్రం ఈ మంచు ముద్దల్లాగా కనిపించే ఈ మబ్బులు అయితే మాత్రం చాలా బాగా అనిపిస్తాయి. మబ్బులు దాటి పైకి ఇంత దూరం వస్తామైతే నేనైతే అనుకోలేదు. చూడొచ్చు, ఇవి మనకైతే మంచి ఐస్ క్రీమ్ లాగా అయితే కనపడుతుంది అనమాట మొత్తం చూడడానికి కదా, చాలా బాగా అయితే ఉన్నాయి మనకి. మీకు ఇవి ఫోన్ల కంటే కూడా ఒక స్క్రీన్ పెద్దగా ఉన్న టీవీలో చూస్తే మాత్రం చాలా బాగా అయితే అనిపిస్తాయి. అందుకనే కొంచెం ఎక్కువ పెట్టాను అనమాట. నాకైతే ఈ మబ్బులు అయితే చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇకపోతే ఈ ఫ్లైట్ మీకు టికెట్ ప్రైస్ చెప్పలేదు కదా, మీకు ఇప్పుడు ప్రైస్ అయితే చెప్తాను నేను. నాకైతే వెళ్ళి రావడానికి పన్నెండు వేల ఏడు వందల డెబ్బై మూడు రూపాయలు అయితే పడిందనమాట. అంటే అప్ అండ్ డౌన్ అనమాట. నేను వన్ డే ట్రిప్ అనమాట. జస్ట్ మార్నింగ్ వెళ్ళిపోయి టెంపుల్ అనేది దర్శనం చేసుకొని మళ్ళీ ఈవినింగ్ కల్లా హైదరాబాద్ అయితే వచ్చేసాను. చూడొచ్చు, మనమైతే కోల్కతాలో ల్యాండ్ అవుతున్నాం. కోల్కతా ఎయిర్పోర్ట్ అయితే చూడొచ్చు ఎంత బాగుందో, మొత్తం అంతా సోలార్ ప్యానల్స్ పెట్టేసి ఇక్కడైతే చూడొచ్చు. కోల్కతా కూడా చూసారు కదా, పైనుంచి వ్యూ అనేది చాలా బాగా అయితే ఉంది. ఈ ఎయిర్పోర్ట్ కూడా చాలా పెద్దగా ఉంది. నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇది కూడా. అందువల్ల చాలా పెద్దగా అయితే ఉందన్నమాట. చాలా బాగుంది. మనకి ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత బయట అయితే క్యాబ్స్ అయితే ఉంటాయి. మనం అక్కడి నుంచి డైరెక్ట్గా మాట్లాడుకొని వెళ్ళిపోవచ్చు. వీలైనంత కాడికి మీరు క్యాబ్ డైరెక్ట్గా మాట్లాడుకునే కంటే కూడా బయట సైడ్ బుక్ చేసుకునే ఒక బూతులు లాంటివి ఉంటాయి అన్నమాట మనకి క్యాబ్స్ ఉండేవి. వాటి దగ్గర వెళ్ళేసి మనం బుక్ చేసుకొని తీసుకొని వెళ్ళొచ్చు, ఇబ్బంది అయితే ఏముండదు. ఇక్కడ నాకు తెలిసి లోకల్ది ఉంది, అది కాకుండా ఓలా ఊబర్ అలానే ట్రై చేయండి బెస్ట్.
Pocket ठीक से ताकि आपका कोई सामान विमान में रह न जाए।
వాటిలోనే ప్రైస్ అయితే కొంచెం తక్కువ అయితే ఉంటుంది.
सीट बेल्ट का संकेत बंद होने तक कृपया आप अपनी कुर्सी की पेटी बांध कर लें।
కాకపోతే క్యాబ్స్ అయితే మాత్రం అసలు అస్సలు నీట్గా లేవు.
सामान कक्ष सावधानी से खोलें।
అంత నీట్గా లేవు అని చెప్పడం కంటే కూడా అస్సలు నీట్గా లేవు అని చెప్పడమే బెస్ట్.
अपनी यात्रा में इंडिगो को शामिल करने के लिए धन्यवाद।
ఎందుకంటే అసలు చాలా వరస్ట్గా ఉన్నాయి లోపల అయితే మాత్రం.
Your feet comes to a complete stop and the seat belt sign is switched off.
చూడొచ్చు ఎయిర్పోర్ట్ అయితే మొత్తానికైతే మనం Kolkata అయితే వచ్చేసామన్నమాట.
Please open the overhead bins carefully. Thank you for flying with Indigo.
ఇక్కడ నుంచి అయితే మనం కాళీమాత టెంపుల్కి అయితే వెళ్తాం.
See you next time.
మళ్ళీ ఈవినింగ్ కల్లా తిరిగి, ఈవినింగ్ అంటే నైట్ అవుతుందిలేండి మీకు, అది కూడా చూపిస్తాను నేను మీకు నెక్స్ట్. ఆ డీటెయిల్స్ కూడా చెప్తాను మీకు అన్నీ. ఇక్కడైతే చూడొచ్చు లైట్గా వర్షం అయితే పడుతుందన్నమాట.
వర్షం ఎక్కువైద్దేమో అనుకున్నాం, అట్లయితే ఏం లేదు, మామూలుగా కొంచెం లైట్గా పడి తగ్గిపోయింది. టెంపుల్ దర్శనం అయితే మాకు చాలా బాగా అయితే అయిందనమాట. ప్రైజ్ అయితే చూశారు కదా మొత్తం మీరు. కాకపోతే టైం మాత్రం టూ అవర్స్ అని చెప్పారు, కానీ one hour forty five minutes కల్లా ఫ్లైట్ అయితే వచ్చేసింది అనమాట. ఇక్కడి నుంచి మనం మామూలుగానే మనకి ఒక బస్ అయితే వచ్చి మళ్ళీ తీసుకెళ్ళి దింపేసిద్ది దగ్గర. ఇదైతే కొంచెం దూరం ఉంది మనం ఫ్లైట్ దిగిన దగ్గర నుంచి వెళ్ళటానికి. ఆ బస్ అయితే తీసుకొచ్చి దింపేసింది. ఇక్కడైతే చూడొచ్చు, లగేజ్ కలెక్ట్ చేసుకోవడానికి అయితే వెయిట్ చేస్తున్నాం మేము. లగేజ్ తీసేసుకొని బయటికి వెళ్ళేసి క్యాబ్ బుక్ చేసుకొని అయితే కాళీమాత టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. మళ్ళీ మేము రిటర్న్గా వెళ్ళేటప్పుడు ఆ జర్నీ కూడా అయితే నేను ఇంకొక వీడియో అయితే తీసి పెడతాను మీకు. ఆ వీడియోలో టెంపుల్ కూడా అయితే కవర్ చేద్దాం మనం మొత్తం అయితే. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే సెకండ్ వీడియో అనమాట ఫ్లైట్ జర్నీకి సంబంధించి. ఇంతకుముందు చెన్నై వీడియో అయితే ఒకటి ఉంటుంది, ఆ వీడియో ఈ వీడియో అయితే చూడొచ్చు. వెళ్ళాలి అనుకున్న వాళ్ళకైతే కొంచెం అయితే హెల్ప్ అయ్యిద్ది, కొత్తగా వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి. ఆల్రెడీ రెగ్యులర్గా తిరిగే వాళ్ళైతే అవసరం లేదు, వాళ్ళకి అన్నీ తెలిసే ఉంటాయి కదా. ఇదే అనమాట, మనమైతే బయటకు వచ్చేస్తాం. ఇక్కడైతే చాలా క్యాబ్స్ ఉంటాయి, మనకి ఏది కావాలంటే అది, ఏది తక్కువలో ఉంటుంది అయితే బుక్ చేసుకోవచ్చు అనమాట. బుక్ చేసుకుని కొంచెం ముందుకెళ్తే వచ్చి తీసుకెళ్ళిపోతాయి. మేమైతే ఈ లోకల్దే బుక్ చేసాం, అందుకనే మీకు లోకల్.